అందరికీ నమస్కారం. ఈరోజు పొదిలి పొగాకు వేలం కేంద్రంలో రైతులకు ఏ రకమైనటువంటి రిజెక్షన్స్ కానీ, ఏ రకంగా గిట్టుబాటు ధర వేస్తున్నారనే పర్యవేక్షణ కోసం ఈరోజు వచ్చాం. అయితే నిన్న శనివారం జరిగినటువంటి చర్చల్లో భాగంగా ఎవరైతే బయర్స్ ఉన్నారో, ఉన్నటువంటి పదకొండు పన్నెండు కంపెనీలు అందరూ కూడా సానుకూలంగా స్పందిస్తూ ఈరోజు నైంటీ పర్సెంట్ రిజెక్షన్స్ లేకుండా వాళ్ళు రైతులు తీసుకొచ్చినటువంటి వాటిని యాక్సెప్ట్ చేస్తూ ముందుకు పోతా ఉన్నారు. ఇది ఒక శుభ పరిణామం. రైతులకు ఇంకా టెన్ పర్సెంట్ రిజెక్షన్ కూడా లేకుండా చేయాలనేది మా యొక్క సంకల్పం. అయితే సాధ్యమైనంత వరకు కన్విన్స్ చేస్తా ఉన్నాం ఈ యొక్క బయర్స్ని. ఏదంటే ఏదో ఒక రకంగా న్యాయం చేయండి, పండించిన పంట క్లైమేట్ బేస్ చేసుకొని కొంత పంట డ్యామేజ్ అయిన మాట వాస్తవం. ఇటువంటప్పుడు మనం వాళ్ళకు అండగా నిలబడకపోతే ఎవరు నిలబడతారని చెప్పి మన పొగాకు ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేశాం. వారు కూడా సానుకూలంగా స్పందిస్తూ ఈరోజు చాలా వరకు ఇప్పుడు నేను పర్య దగ్గరుండి పర్యవేక్షణ చేశాను. దగ్గర దగ్గర నాలుగు లైన్లు నేనే దగ్గరుండి చూశాను. ఈ నాలుగు లైన్ల మీద గత శుక్రవారం శనివారంలలో థర్టీ పర్సెంట్ రిజెక్షన్ వచ్చింది. అటువంటిది ఈరోజు just five to six percent rejection కనబడతా ఉంది. మిగిలిందంతా కూడా వాళ్ళు సానుకూలంగా తీసుకుంటా ఉన్నారు. ఈ రకంగా ఈ పొగ పొదిలి కేంద్రం ద్వారా రైతాంగానికి న్యాయం జరిగే విధంగా మేము ప్రజలకు అండగా అండగా నిలబడి, రైతాంగానికి అండగా నిలబడి తప్పకుండా ఈ యొక్క ఈ యొక్క వేలం పర్యవేక్షణని పర్యవేక్షిస్తూ వీళ్ళకి న్యాయం జరిగే విధంగా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువనాయకులు లోకేష్ బాబు గారు కూడా అదే పనిగా మార్కాపురంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి పొదిలి వేలం కేంద్రంలో అసలు ఏం జరుగుతుంది, ఏం జరిగింది అనేది మొత్తం కూలంకషంగా తెలుసుకొని వాళ్ళు నాకు డైరెక్షన్ ఇచ్చి అర్జెంటుగా వెళ్ళి రైతుల సమస్య పరిష్కరించమని చెప్పి పంపించారు. వారి ఆదేశానుసారం నేను కూడా ఇక్కడికి రా వచ్చి నేను వచ్చి ఇవన్నింటిని కూడా పర్యవేక్షిస్తున్నా. నిన్న శనివారానికి ఈ రోజుకి చాలా పురోగతి ఉంది, చాలా బెటర్ పర్చేజ్ జరుగుతూ ఉంది. ఇంకా కొద్దిగా ఇంప్రూవ్ అయ్యే విధంగా మేము వాళ్ళని చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. తప్పకుండా మా యొక్క గోల్కు రీచ్ అయ్యే విధంగా బయర్స్ని ఒప్పించి ఇక్కడ రైతాంగానికి నష్టం జరగకుండా చూస్తామని ఈ సందర్భంగా మేము హామీ ఇస్తా ఉన్నాం.